బాలికను పగటిపూట ఖననం చేసి రాత్రి సమాధి నుంచి బయటకు పాకింది. ఆమె చనిపోయిందన్న నిజాన్ని ఒప్పుకోలేకపోయింది. అకస్మాత్తుగా ఆమె చేతులు శవపు మచ్చలతో కప్పబడి ఉండటాన్ని గమనించి చాలా భయపడింది. ఆమె తన స్లీవ్లను తిప్పిచూసింది. చేతులపై నల్లటి మచ్చ ఉంది. ఆమె తన చేతిని చాచి గోకడం కొనసాగించింది. కానీ శవం మంచి ఆనవాళ్లు కనిపించడం లేదు. తరువాత బాత్రూంకి వచ్చి శవపు మచ్చలను కడుక్కోవడానికి ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అయితే భయంకరమైనది ఏమిటంటే ఆమె గోర్లు పైకి లేచాయి. ఆమె చేతితో మెల్లిగా లాగింది. గోళ్లు కళ్ళు రాలిపోయాయి. బావి ఇంకా చీకటిగా ఉందని భయమేస్తోందా? ఇప్పుడు జియావోమి చనిపోయింది, ఇంటికి తిరిగి వెళుతుంది, తల్లిదండ్రులను చివరిసారి చూడాలనుకుంటుంది. కానీ ఆమె ఆకలిగా ఉందని భావించి ఫ్రీజర్ తెరిచి ప్లేట్లోని ఆహారాన్ని తన నోటిలో నింపుకుంటుంది. కానీ జీర్ణశక్తి లేకపోవడంతో ఆమె ఆహారాన్ని మింగి ఉమ్మివేసింది. ఈ సమయంలో మా అమ్మ శబ్దం విని చెక్ చేసేందుకు బయటకు వచ్చి తలుపు వెనుక దాక్కుని తల్లిని చూడలేదు. బార్ డోర్ దగ్గర రాగానే ఓ సాహసోపేతమైన ఆలోచన వచ్చింది. కళ్లద్దాలు వేసుకుని కళ్ళు మూసుకుని కంగారుగా బార్లోకి నడిచింది.